హలో మమ్మ, ఈరోజు వీడియోలో వన్ ఇయర్లో బేబీస్కి ఇవ్వకూడని ఫైవ్ ఫుడ్స్లో ఫస్ట్ వన్ హనీ గురించి మాట్లాడుకుందాం. అసలు హనీ బిలో వన్ ఇయర్ బేబీస్కి ఎందుకు ఇవ్వకూడదు అంటే బాటులినం అనే బ్యాక్టీరియా హనీలో ఉండడం వల్ల. ఈవెన్ ప్యూర్ అండ్ ఆర్గానిక్ హనీలో కూడా ఈ బ్యాక్టీరియా స్పోర్ ఫామ్లో బతికే ఉంటుంది. బేబీస్కి ఇది చాలా హార్మ్ఫుల్. అడల్ట్స్లో అయితే డైజెస్టివ్ సిస్టమ్ మెచ్యూర్ ఉంటుంది కాబట్టి పర్లేదు, బట్ వన్ ఇయర్లో బేబీస్లో డైజెస్టివ్ సిస్టమ్ ఇమ్మెచ్యూర్గా ఉంటుంది. అండ్ మీరు ఎంత ప్యూర్ హనీ పెట్టినప్పటికీ కూడా దాంట్లో ఉండే బ్యాక్టీరియా బేబీ డైజెస్టివ్ సిస్టంలోకి ఎంటర్ అయ్యి గ్రో అవుతూ డేంజరస్ టాక్సిన్స్ని రిలీజ్ చేస్తాయి. వాళ్ళ ఇమ్మెచ్యూర్ సిస్టమ్ ఈ బ్యాక్టీరియా స్పోర్స్ని డిస్ట్రాయ్ చేయడానికి ఫైట్ బ్యాక్ చేయలేదు. దానివల్ల బేబీస్లో జరిగేది ఏంటి అంటే వీక్నెస్, ఫుడ్ సరిగా తినకపోవడం, కాన్స్టిపేటెడ్గా ఉండడం, మజిల్స్ ఇలా పడిపోయినట్టు లో మజిల్ టోన్ ఉండడం, బ్రీతింగ్ డిఫికల్టీ కూడా అవుతుంది. సో ఒక చిన్న డ్రాప్ ఆఫ్ హనీ కూడా డేంజరసే. So say no to honey for babies below one year అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO కూడా చెప్తుంది. ఈ వీడియో వల్ల మీరు ఎడ్యుకేట్ అయినట్లయితే వీడియోని మీకు తెలిసిన పేరెంట్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకా రిమైనింగ్ ఫుడ్స్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలి అంటే Teeths and Tots subscribe చేసుకొని నెక్స్ట్ వీడియోస్లో చూడండి. Stay tune. Thank you.